మా గోడ మీద కాకొచ్చి కావు కావు అంటే ఆనాడు మా ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తారని అంటారు కదా. ఈ ముచ్చట మనందరం విన్న ముచ్చటనే కదా. కానీ గిడ ఏమైందో ఎరికైనానుల్లా, కాకి చుట్టం సూపుగా రాలేదట, వాళ్ళ కుటుంబంలో సభ్యురాలైందటనుల్లా. ఈ ముచ్చట ఏందో పూర్తిగా అరుచుకుందాం పర్రి.
మన ఇంటి గోడ మీద కాకి కావు కావుమంటే ఆనాడు మన ఇంటికి ఎవలో చుట్టాలత్తరు అని అంటారు కదా నుల్లా పెద్దోళ్ళు. గీడ మాత్రం గీళ్లకు కాకి సుట్టం కాదటనుల్లా, వాళ్ళ కుటుంబ సభ్యురాలైందట. అగో కాకెట్ల కుటుంబ సభ్యురాలైంది అనుకుంటురా? అవునుల్లా, దేవరకొండ పట్టణానికి చెందిన షేక్ యూసఫ్ సమీప కుటుంబంలో ఓ ఏడాదిగా కలిసి ఉంటుందట కాకి. ఇక ఉదయం ఇంటికొచ్చి కుటుంబ సభ్యులతోనే సాయంత్రం వరకు ఉంటదట. కాకిని కుటుంబంలో ఒక్కటిగా చూసుకుంటారట. అన్నము చికెను ఆహారం ఇస్తారట. అయితే 2 రోజుల నుంచి కాకికి సుస్థి చేసిందో ఏమో పాపం, అన్నం తింటలేదట నుల్లా. పశువుల ఆసుపత్రికి తీసుకొచ్చి పరీక్షలు చేయించిండ్రట కాకికి. ఇక వైద్యం కూడా చేసిండ్రట వైద్యులు. చూసిండ్రానుల్లా, మనుషుల కంటే జీవులు పక్షులు ఆ జంతువులే నయమనుకుంటున్నారు కావచ్చు జనం. గందుకే గీ తీర్లా కాకులను మంచిగా చేసుకుంటున్నట్టున్నారు.